రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఇంతవరకు మమ్మను సజీవ లెక్కలో ఉంచి మీ కృపలో మమ్మను భద్రపరిచి మీ రెక్కల చాటును సంరక్షించి మీ కనుపాప వలె కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాసాలలో, మా ప్రయాణాలలో మాతో కూడా వస్తూ మమ్మను క్షేమంగా నడిపిస్తూ ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అయ్యా, ఈ రోజంతటిలో మమ్మను కాపాడినారు దేవా. మీ ప్రేమ చేత, మీ కృప చేత మమ్ములను జ్ఞాపకం చేసుకొని మాకేది అవసరమో అది అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. మా అక్కరలు కొరతలు తీర్చారు ప్రవ్వా. అయ్యా, మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యమిచ్చి, ఐశ్వర్యమిచ్చి మమ్మను పోషించిన దేవుడోగా అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకేమివ్వగలం దేవా? ఏమిచ్చి మీ రుణం చెల్లించుకోలేము తండ్రి. అయ్యా, ఏమీ లేని వారిమి దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప కార్యములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దీనులంగా దిక్కులేని వారిమిగా మీ పాదాల వద్ద సాగిలపడి వినయముతో మీకే మొరపెడుతుండగా, మిమ్మునే బ్రతిమిలాడుచుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. మా ప్రార్థనలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారంతా ఈ సమయాన కూడుకొని మీకు మొరపెడుతుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల మొరలకు జవాబును దయచేయండి ప్రవ్వా. అయ్యా, మీరే వారిని కనికరించండి తండ్రి. వారి పట్ల అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. దయగలిగిన తండ్రి, ఈ దినమున మేము మీ హృదయాన్ని నొప్పించి ఉన్నట్లయితే, మీ నామానికి అవమానకరంగా మేము జీవించినట్లయితే, పాపములు చేసి దోషములు చేసి మిమ్మల్ని ఎంతగానో విసిగించి ఉన్నట్లయితే అయ్యా మమ్మను క్షమించండి తండ్రి. మీకు అసహ్యమైన కార్యములను జరిగించినట్లయితే మమ్మను విడిపించండి దేవా. ఈ పాపం నుంచి రక్షించండి తండ్రి. అయ్యా, మిమ్మను ఈనాడు ఎంతో దుఃఖానికి గురిచేస్తూ వచ్చాము దేవా. అయ్యా, మమ్మను క్షమించండి. మీ రక్తం ద్వారా కడగండి, పరిశుద్ధపరచండి తండ్రి. అయ్యా, మా చూపును బట్టి, మాటలను, తలంపులను బట్టి ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మీకు బాధను కలిగిస్తూ వచ్చామో దయతో మమ్మను క్షమించండి తండ్రి, మమ్మను మన్నించండి దేవా. అయ్యా, విశ్వాసంతో ఏకీభవించి మీకే ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, మీరు ఆకాశము నుండి నరులను చూస్తూ వారి హృదయమును పరిశీలిస్తున్న దేవుడో తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరి హృదయములను మీరు దర్శించండి. వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను మీరు తీర్చండి దేవా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. అయ్యా, ప్రియుల బాధలను తొలగించండి దేవా. వారు అనుభవించే కష్టాలను దూరపరచండి తండ్రి. శ్రమలను తీసివేయండి దేవా. శోధనల నుండి తప్పించమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రార్థనలకు జవాబును దయచేయమని, మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను వారి జీవితంలో, వారి కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అనేక మంది మీ సన్నిధిలో మీ పాదాల వద్ద చేరి కన్నీరు కారుస్తున్నారు దేవా. రకరకాల సమస్యల చేత ఇబ్బందులను బట్టి నలిగిపోతున్నారు ప్రవ్వా. సాతానుడు వారిని మీ నుండి దూరం చెయ్యాలని ఎన్నో పన్నాగాలు పన్నుతుంది. అయ్యా, కష్టాలను, శోధనను వారి మీదకి తెచ్చి మీ నుండి తన వశం చేసుకోవాలని అపవాది ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు దేవా. అయ్యా, అపవాది చేతిలో బందీలుగా ఉంటున్న బిడ్డలందరినీ మీరు విడిపించండి దేవా. ప్రతి పరిస్థితి నుండి నీ బిడ్డని రక్షించండి తండ్రి. వారి హృదయంలో నిత్య సంతోషమును, సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే మీ అందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థిస్తున్నారో, మీ మీద నమ్మకంతో మొరపెడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిన్ను నమ్మిన బిడ్డలను కాపాడే దేవుడో తండ్రి, మిమ్మను ఆశ్రయించే వారిని రక్షించి భద్రపరిచే దేవుడో తండ్రి. అయ్యా, మా కేడెముగా, మా రక్షణ శృంగముగా, మా ఉన్నత దుర్గముగా మీరుండండి దేవా. అయ్యా, మీరే మాకు ఆధారము, ఆశ్రయం తండ్రి. మీరే మాకు సహాయకుడు దేవా. జీవము గల దేవా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరూ ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. ఒంటరిగా వెళ్తున్నా, కుటుంబంతో వెళ్తున్నా, బిడ్డలు ఏ విధంగా వెళ్తున్నప్పటికీ కూడా వారందరినీ మీరు భద్రపరచండి. ప్రియులు ప్రయాణించే వాహనాలన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని, అయ్యా ప్రియులు ఏ పని నిమిత్తం వెళ్తున్నారో ఆ పని, ఆ ప్రయత్నం సకాలంలో ముగించుకునేలాగున, చక్కటి ఫలితం పొందుకునేలాగున మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మిమ్మునే నమ్ముకొని మీ మీదనే ఆధారపడుతూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి, ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల వారి వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, మీరే వారి అక్కరలు కొరతలు తీర్చమని, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గృహాలు నిర్మించుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే దేవా మధ్యలోనే గృహాలు ఆగిపోయి బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా సహాయాన్ని అందించండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క నిర్మాణాలు సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ సమయాన దేవా, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కష్టాలు, బాధలు, శ్రమలను బట్టి బిడ్డలు ఎంతగానో కృంగిపోయిన స్థితిలో ఉంటుండగా అట్టి వారందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బాధలను, నష్టాలను మీరే బిడ్డల నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎక్కడైతే మీ నామమునకు అవమానకరంగా జీవిస్తూ వచ్చామో, అపవిత్రమైన కార్యాలు చేస్తూ వచ్చామో, మీ మాట వినక, మీ ఆజ్ఞలకు లోబడక, మీ మార్గం నుండి తప్పిపోతూ వచ్చినామో, మా తలంపులు, మాటలు, క్రియల ద్వారా మిమ్మల్ని దుఃఖానికి గురి చేస్తూ వచ్చామో, దయతో మమ్మల్ని క్షమించండి దేవా. అయ్యా, మీ ఆయాసకరమైన మార్గమును మా నుండి తొలగించండి దేవా. అయ్యా, మీ యొద్ద నుండి గొప్ప కార్యాలు పొందుకునే విశ్వాస జీవితాన్ని, ప్రార్థనా హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా బిడ్డలు ఎన్నో పరీక్షలు రాస్తున్నారు, ఎంతగానో ప్రిపేర్ అవుతున్నారు, రకరకాల ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన్ని దర్శించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. మీ సంపూర్ణ సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎంతో కాలం నుండి పరీక్షలు రాస్తూ దేవా, అయ్యా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా, ఉద్యోగాల కొరకు ఆశతో ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలో క్వాలిఫై అయ్యి మంచి మార్కులు సాధించి చక్కటి జాబు పొందుకునేలాగున మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, రేపటి దినమున బిడ్డలు ఏ ఇంటర్వ్యూకు వెళ్ళబోతున్నారో, ఏ పరీక్ష రాయబోతున్నారో మీరే వారికి తోడుగా ఉండండి దేవా. మీ కృప చొప్పున ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ లోక జ్ఞానం వ్యర్థం దేవా, మీ జ్ఞానమే మాకు కావాలి ప్రవ్వా. దయచేసి బిడ్డల రాకపోకలో సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి తండ్రి. వారి పనులను, ప్రయత్నాలను సఫలపరచండి దేవా. బిడ్డల ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున బిడ్డలు ఏ పనులలో అపజయాల పాలైనారో, ఎవరిని బట్టి మోసపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరిని బట్టి నష్టపోతూ వచ్చారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి బాధలను తొలగించండి, బిడ్డల్ని ధైర్యపరచండి, ఓదార్చండి దేవా. నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించమని అయ్యా ప్రతి ఒక్కరి ద్వారా మీ నామమునకు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డలు ఈ సమయాన ఏ సమస్యను బట్టి, ఏ కష్టాన్ని బట్టి, ఏ బాధను బట్టి మీ సన్నిధిలో కన్నీటితో మొరపెడుతున్నారో, మీ సహాయం కొరకు, గొప్ప విడుదల కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి సమస్యలను, కష్టాలను, బాధలను సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, బిడ్డల ప్రార్థనలను బట్టి మీరే వారిలో గొప్ప సంతోషం, సమాధానం, నెమ్మదిని దయచేయమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. ఈనాడు సాతానుడు ప్రతి ఒక్కరి కుటుంబంలో చీకటిని కలుగజేస్తున్నాడు దేవా. బిడ్డలను దుఃఖానికి గురి చేస్తున్నాడు తండ్రి. రకరకాలుగా శోధిస్తున్నాడు దేవా.
అయ్యా, ఎటు చూసినా చీకటే, అంధకారమే అని, ఎటువైపు నుండి సహాయం రాని పరిస్థితులే ఉన్నాయని బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు, దిగులు చెందుతున్నారు. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గొప్ప వెలుగులోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అస్వస్థతతో అనారోగ్యంతో పడకపై ఉండి సహాయం కొరకు స్వస్థత కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి, సజీవులనుగా కాపాడండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన నీ బిడ్డలైన వారు ఎంతో మంది ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నారు దేవా. నా అన్నవారు లేక బిడ్డలు ఎంతో బాధలకు గురవుతున్నారు తండ్రి. సొంత వారే బిడ్డల్ని విడిచిపెడుతున్నారు దేవా. బంధువులు ద్వేషిస్తున్నారు, చుట్టుప్రక్కల వారు అవమానిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరి బాధను మీరు దృష్టించండి తండ్రి. ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరికీ గొప్ప సహాయం దయచేయమని, వారి స్థితిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బిడ్డలు సంతానం లేక బాధపడుచున్నారో అట్టి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుమారుడు పుట్టాలని, కుమార్తె కలగాలని ఆశపడి ఉంటుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం అందించండి తండ్రి. సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా, దేవుని సేవలో వాడబడే ప్రియుల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, వారి కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను వర్ధిల్ల చెయ్యండి దేవా. ప్రియుల ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను, వారి ఉద్యోగాలను మీరు దీవించండి, వారి సంఘాలను అభివృద్ధిపరచండి దేవా. నీ బిడ్డలందరికీ తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించమని, బిడ్డల కుటుంబాల చుట్టూ వారి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.